నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరు అక్టోబర్ అండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి. దాదాపు సమయం వచ్చేసి పన్నెండుగా వస్తుంది, పన్నెండు పన్నెండు పది నిమిషాలు అవుతుంది. ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Ford ecosport అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగింది. Ford ecosport titanium variant అండి, రెండు వేల పదహారు మోడలు, రెండు వేల పదహారు model, first owner, titanium two air bags car ఇది. Titanium two air bags car, రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనరు, తొంభై ఆరు వేల కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. ఆ ఒక ఫ్రంట్ గ్లాసు క్రాక్ వచ్చింది, అది కూడా చూపిస్తా, అది కూడా మార్పిచ్చిస్తారు, అది కూడా చెప్తా మీకు. ఫ్రంట్ అండ్ లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వెహికల్ చాలా బాగుంది, సస్పెన్షన్ కానీ బాడీ కానీ ఇంజన్ కానీ పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ ఎటువంటి యాక్సిడెంటల్ పరంగా ఫుల్ గ్యారంటీ. ఎందుకు ఈ మాట చెప్తున్నా స్పెషల్గా అంటే, మొన్న హైదరాబాదు కస్టమర్ ఒక మెకానిక్ని తీసుకొచ్చిందండి. మెకానిక్ని తీసుకొస్తే వెహికల్ ఒక వెహికల్ చూపించిన, చూపిస్తే రబ్బింగ్ పాలిష్ చేసింది బండి. రబ్బింగ్ పాలిష్ చేసి ఉంటే ఆ మెకానిక్ ఫుల్ పెయింట్ అయిందని చెప్పిండు. ఫుల్ పెయింట్ కాలేదని నేను ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పిన. ఆయన కూడా లేదు ఫుల్ పెయింట్ ఫుల్ పెయింట్ అయిందని చెప్తే లేదు. ఆయన చెప్తే వినకుండా టచ్ అప్ అయినాయని చెప్పిన నేను, కాదు ఫుల్ పెయింట్ అయిందని ఆయన అన్నాడు. సరే అని ఓకే అన్న, మీ ఇష్టం, నో ప్రాబ్లం, లేకపోతే వేరే ఎవరికైనా చూపించుకోరి, ఫుల్ గ్యారంటీ ఇస్తా, ఫుల్ పెయింట్ అనేది అయితే మాత్రం నేను ఫుల్ గ్యారంటీ అని చెప్పిన. అయితే అదే మెకానిక్ అట అదే కస్టమర్ని తీసుకుపోయి వేరే బండి ఇప్పించిందట. యాక్సిడెంట్ అయిన బండి, యాప్రాన్లు మొత్తం రిపేరు, పంచెస్ మొత్తం ఓపెన్ అయిన బండి ఇప్పించిందట, ఫుల్ పెయింట్ అయిన బండి. అది ఫుల్ పెయింట్ అయింది, దానికి రబ్బింగ్ పాలిష్ చేపియాలి, అది మెరుపు ఏంటంటే షైనింగ్ లేదు బండి, ఒరిజినల్ పెయింట్ నాన్ యాక్సిడెంట్ అని ఇప్పించిందట మెకానిక్. అదే మెకానిక్ నిన్నటి నుంచి ఆ కస్టమరు ఒకటే ఫోన్ చేస్తున్నా, ఆ బండి ఇప్పించిందట. బండి ఇప్పించిన తర్వాత ఆ వేరే ఎవరో ట్యాక్సీ డ్రైవర్ ఎవరో ఉంటే, తెలిసిన పిల్లగాడు ఎవరో ఉంటే ఆ పిల్లగాడు చూసినట్టు ఇది బండి యాక్సిడెంట్ అని చెప్పిండట. చెప్తే మళ్ళీ వేరే మెకానిక్ గారి దగ్గర తీసుకపోతే మొత్తం చెక్ చేపిస్తే యాపర్ యాప్రాలు మొత్తం వెల్డింగ్లు పెట్టున్నాయట, పంచెస్ మొత్తం ఓపెన్ చేసి ఉన్నాయట. ఇక తర్వాత అడిగితే ఏందన్నా ఇట్లా ఇప్పించినావు అని మళ్ళీ ఇప్పించిన మెకానిక్ నడితే నువ్వు కూడా చూస్తే కానీ మాట్లాడుతున్నట్టు ఆయన. నేను చెప్పేది ఏంటంటే, సరే ఈ నేను చెప్పే విషయం మీకు బాధ అనిపించవచ్చు మెకానిక్లకు. మెకానిక్ అనేది ఇంజన్ వైజ్గా మాత్రం చూడగలుగుతాడు, మెకానికల్ వైజ్గా యాక్సిడెంటల్ వైజ్గా చూడలేడు. ఇది నిజం. కొంతమంది ఉన్నారు, మొత్తం అందరు అంతేనా అంటే కాదు, కొంతమంది ఉన్నారు బండి మొత్తం స్కాన్ చేసేటోళ్ళు, చూస్తే స్కాన్ చేసేటోళ్ళు ఉన్నారు కొంతమంది. కానీ మ్యాక్సిమం వందలో డెబ్బై శాతం ఇంజన్ మాత్రం చూడగలుగుతారు, మెకానికల్ పరంగా మాత్రం చూడగలుగుతారు.
బాడీ పరంగా ఆ ఇంటీరియర్ ఎలక్ట్రికల్ పరంగా చూడలేడు మెకానిక్. ఇది నిజం. మెకానిక్లకు మీకు ఎవరికైనా కోపం వచ్చినా బాధలేదు, కానీ మరి మొత్తం ఎవరు చూస్తారంటే ఒక ట్యాక్సీ డ్రైవర్ చూస్తాడు. ఒక ట్యాక్సీ డ్రైవరు మొత్తం చెక్ చేయగలుగుతాడు, టోటల్ చెక్ చేయగలుగుతాడు. ఎప్పుడైనా ట్యాక్సీ డ్రైవర్ని తీసుకుపోండి, ఉన్నది లేని చెప్తాడు. ఆ కస్టమర్ ఒకటే ఫోన్ చేసి బాధపడుతున్నాడు, అన్న మీరు చెప్పిన బండి తీసుకుని అయిపో అన్న, యాక్సిడెంట్ అయిన బండి ఇప్పించిండు అమ్మ అన్న అమ్మ అన్న అంటే నేను ఒకటే చెప్పిన, ఇంతవరకు కూడా ఒక్క సీల్ టైర్ అండి ఇది, ఇంతవరకు కూడా ఒక్క యాక్సిడెంట్ అయిన బండి కూడా అమ్మలేదు నేను, ఫుల్ గ్యారంటీ. ఇంతవరకు అమ్మిన బండ్లైనా నేను పెట్టిన వీడియోలైనా ఫుల్ గ్యారంటీ. దాదాపు మూడు వందల కార్ల పైన అమ్మిన, ఇప్పుడు వీడియో పరంగా చెప్తున్నా ఒక్కటి కూడా యాక్సిడెంట్ బండి ఉండదు, full guarantee. Left side view ఒకటి రెండు స్క్రాచెస్ ఉన్నాయండి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ డోర్కి, కానీ ఒరిజినల్. ఈ బంపర్ టచ్అప్ అంటే common. Left side door complete original, running board perfect ఉంది, body line pillars complete original. Punches అంటే చాలామందికి ఏంటంటే ఇప్పుడు ఈ పంచెస్ ఉన్నాయా, దీన్ని కూడా సేమ్ యాజ్ it is వచ్చేటట్టు చేస్తారు చేస్తారు ఢిల్లీలో. తెలవక తీసుకుంటుంటారు. పంచెస్ అనేది ఇది కూడా పంచెస్ కూడా ఇది కూడా చేయొచ్చు. ఇది పెయింటింగ్ చేసిన తర్వాత పుట్టి పెట్టిన తర్వాత ఒక పెన్నుతోనే ఒక పెన్నుతోనే ఇట్లా పెన్ను మన మూత ఉంటుంది కదా, మూతతోని ఇట్లా ఇట్లా అనుకుంటా పోతే సేమ్ పంచెస్ వస్తాయి. సింపుల్ లాజిక్ అండి, సింపుల్ లాజిక్. బండి ఇవన్నీ కాదు, బండి బయట నిలబడి చూడంగానే అర్థం కావాలి, అట్లా ఉండాలి. Full guarantee, full guarantee. చూడండి లోపల గిట మొత్తం నీట్గా, యాక్సిడెంటల్ పరంగా hundred percent guarantee, no doubt. ఇంతవరకు అమ్మిన బండ్లైనా సరే యాక్సిడెంట్ అని ఉంది ఉంటే మాత్రం నా సొంత డబ్బులతోనే వాపస్ మీకు ఇచ్చి డబ్బు బండి వాపస్ తీసుకుంటా, ఫుల్ గ్యారంటీ. అది ఇంటీరియర్ కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్, షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్స్ వందకి ఎనభై శాతంగా ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది, రియర్ సీట్ కవర్ వందకి తొంభై శాతం ఉంది. ఈ టైర్ ఒక నలభై యాభై శాతం టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉంది. ఏదున్నా క్లియర్గా ఈ టచ్అప్లు అంటే ఢిల్లీ కా ఢిల్లీ బండ్ల కామన్, ఏ బండికైనా ఈ బంపర్ టచ్అప్లో చిన్న చిన్న గీతలు పడితే పెయింటింగ్ టచ్అప్లు అనేది కామన్, కానీ ఫుల్ పెయింటింగ్ కూడా కాదు. క్వార్టర్ ప్యానల్ పంచెస్ పంచెస్ అనేది కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు మీరు, complete original. Left side quarter panel punches complete original, dickey joints complete original, dickey dickey కూడా కంప్లీట్ ఒరిజినల్. ఏ లాభం అండి ఆ బండి కస్టమరు ఆ మెకానిక్ మాటలు నేనే మాటలు విని నేను చెప్తే ఏం లేదు. ఆడికి నేను చెప్పిన అన్న నేను ఫుల్ గ్యారంటీ ఇస్తా, మిషన్ తెచ్చుకొని చెక్ చేసుకోరి, ఫుల్ పెయింట్ అయిందంటే మాత్రం నేను ఫుల్ గ్యారంటీ అని చెప్పిన. ఇక ఆయన మెకానిక్ మాటలు విన్నాడు, తీసుకోండి. ఇప్పుడు ఏమైందండి, ఇప్పుడు ఫోన్ చేసి అన్న ఎట్లా చేసి అమ్మన్నా నాకు అమ్మి వేరే బండి ఇప్పి అన్న అంటే నేను ఏం చేయగలుగుతాండి, నేను అమ్మను.
బండి మంచిగా ఉంటే అమ్మొచ్చు. టైల్ లైట్ కొద్దిగా క్రాక్ వచ్చిందండి. బండి బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ అమ్ముదును. ఆయన ఇప్పించడు, ఎవరు ఇప్పించినా సరే నాకు ఏంటంటే నాకు కావాల్సింది కమిషన్ అంతే. ఏ బండి అయినా అమ్ముతలే, కానీ బండి బాగుండాలి. యాక్సిడెంట్ అయిన బండి నేను అమ్మాలంటే నేను ఎందుకు అమ్ముతా? అమ్మలేను కదా. ఇన్ని సంవత్సరాల నుంచి ఒక్క బండి కూడా ఒక్క బండి కూడా అమ్మలే నేను. నా యొక్క ధర్మాన్ని నేను కోల్పోలేనుగా. ఈ టైర్ మామూలుగానే ఉందండి. స్టెప్ని వచ్చేసి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ స్టెప్ని ఉంది. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, ఒక్క డోర్ మారలే. డోర్లు ఈకోస్పోర్ట్లో సహజంగా మారవు, మీ అందరు తెలిసి ఉంటుంది. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment. Interior excellent ఉంది. సీట్ కవర్ షోరూమ్ తెచ్చిన సీట్ కవర్లు ఇవి, మళ్ళీ మారలే. రీడింగ్ చూడొచ్చు, స్టార్ట్ అయింది బండి. తొంభై ఆరు వేల ఎనభై నాలుగు కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్ అండి. ఏసీ ఏసీ చిల్డ్ ఉంది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. రూఫ్ రూఫ్ కూడా నీట్ ఉంది. గ్లాసులు అన్ని ఒరిజినల్, కాకపోతే ఇక్కడ బండ కొట్టింది, రాయి రాయి తగిలినట్టుంది. ఇదేంటంటే మార్పియచ్చు. మార్పిస్తే ఏంటంటే చాలామంది కూడా అలాంటి అలాంటి సగం సగం తెలిసిన మెకానిక్లు ఏమంటారు, బండి యాక్సిడెంట్ అయింది, బండి గ్లా అది అయింది ఇది అయింది అని అంటుంటారు. అందుకోసం మార్పియలేదు. మీరు తీసుకున్న తర్వాత మార్పిచ్చేస్తాడు. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు. Left side apron complete original. Bonnet bonnet కూడా కంప్లీట్గా Ford company, Ford company bonnet company లేబుల్స్తూనే ఉంది. యాజ్ డేస్ వేసే బానట్ వేసే. గ్లాసు బీజీ సిరీస్ కనపడుతుందా? బీజీ సిరీసు, బీజీ అన్ని బీజీ ఉంటాయి. కాకపోతే బండ కొట్టింది, చిన్న రాయి తగిలింది, క్రాక్ వచ్చింది. ఇది మార్పిచ్చిస్తారు. దా ఓకే అండి, వెహికల్ చూసారుగా, Ford ecosport titanium variant అండి. ఆ రెండు వేల పదహారు మోడల్, ఫస్ట్ ఓనర్, తొంభై ఆరు వేల కిలోమీటర్ జరిగింది. జెన్యూన్ రీడింగ్. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఒక గ్లాస్ ఒకటి క్రాక్ వచ్చింది, మీరు మార్పిచ్చిస్తారు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంకో విషయం అండి, దయచేసి వీడియో మొత్తం చూడండి. ఆ ఢిల్లీలో ఉన్న ఈ కార్లు, నేను పెట్టే కార్లు ఏదైనా సరే ఢిల్లీలోనే ఉంటాయి. చాలా మంది కాల్ చేసి యాభై వేలు కొడతా, ముప్పై వేలు కొడతా, బండి తీసుకొస్తా అంటారు. అట్లా కుదరదండి. టైం పాస్ కాల్స్ కూడా చాలా వస్తున్నాయి. దయచేసి మేము ఎంతో ఖర్చు పెట్టుకొని మా మా పని, మా యొక్క సమయం అనేది మేము ఇక్కడ స్పెండ్ చేసి మేము తిరుగుతుంటాం. ఆ తిండి తిప్ప లేకుండా టైంపాస్ కాల్స్ వల్ల మాకు వచ్చే ప్రయోజనం ఏమి లేదు. దయచేసి అర్థం చేసుకోండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయొద్దు. ఆ వెహికల్ మూడు లక్షల ఎనభై వేలు కొద్ది మటుకు బార్గానింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్.